Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పప్పుచారు. పప్పుచారుని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుందండి. 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. మొత్తం అన్నం కూడా ఇదే చారుతో తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో చూపించిన కప్పుతో ముప్పావు కప్పు వరకు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పుని చిన్న కుక్కర్లోకి తీసుకున్న తర్వాత నీళ్లు పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు కూడా నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మీకు టైం లేకపోతే ఒక పావు గంట అయినా నానబెట్టుకోండి. ఒక అరగంట తర్వాత చూడండి ఫ్రెండ్స్, పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో బాగా పండిన ఒక 2-3 టమాటాలని పెద్ద సైజు ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 స్పూన్ల వరకు నూనె పోయాలి. ఇవి పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతను మెల్లగా తీసుకోవాలి. ఇలా మెల్లగా తీసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మనకి పప్పుతో సహా టమాటాలు ఉల్లిపాయలు అనేది బాగా ఉడికిపోయాయండి, సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. పప్పుతో ఉడికించుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటిని తీసి పక్కన పెట్టిన తర్వాత ఈ పప్పునంతా కూడా పప్పు గుత్తితో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. లేదు అంటే మీ దగ్గర మ్యాషర్ ఉన్నట్లయితే మ్యాషర్తోనే మెత్తగా మ్యాష్ చేసుకోండి. నేను ఇక్కడ మ్యాషర్ తోటే మెత్తగా మ్యాష్ చేశాను. చూడండి, పప్పును ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మ్యాష్ చేసుకున్న ఈ పప్పునంతా కూడా వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. పప్పుచారుని ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెలోకి తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు కారం పప్పుతో కలిసేలాగా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ పప్పుచారు కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోండి. ఇలా నానబెట్టి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని అంతా కూడా ఉప్పు కారం వేసి కలిపి పెట్టుకున్న పప్పులోకి పోసుకోవాలి. పప్పులోకి ఈ చింతపండు రసాన్ని అంతా కూడా పోసుకున్న తర్వాత పులుపుని సరి చూసుకొని నీళ్లు పోయాలి. చింతపండులో ఎంత గుజ్జు వస్తే అంత గుజ్జునంతా కూడా ఇలా పప్పులోకి పోసిన తర్వాత పులుపుని సరి చూసుకొని తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ముందుగా పప్పుతో ఉడికించుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఈ పప్పుచారులోనే వేసి మరిగించుకోవాలి.
ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉప్పు సరి చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుచారుని బాగా మరిగించుకోవాలి. ఒక పక్కన ఇది మరిగించుకుంటూనే ఇంకొక పక్కన ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని పప్పుతో ఉడికించుకున్న టమాటా ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీలోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ టమాటో పేస్ట్ అంతా కూడా పప్పు చారులోకి వేసి ఒకసారి బాగా కలుపుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, పప్పుచారు మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలాగే కొద్దిసేపు మరిగించుకుంటే పప్పుచారు మనకి రెడీ అయినట్లే. ఇది మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో పప్పుచారు మరింత కమ్మగా ఉంటుంది. ఇలా పప్పుచారు మరిగించుకుంటూనే ఇంకొక పక్కన ఇందులోకి పోపు వేసుకోవాలి. వేరొక పొయ్యిని వెలిగించుకొని పోపు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. 5 స్పూన్ల వరకు నూనె పోయాలి. 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. 3/4 టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఈ పోపు రెడీ చేసుకున్న తర్వాత పోపునంతా కూడా మరుగుతున్న పప్పుచారులో వేసుకోవాలి. పోపు వేసిన తర్వాత మీకు ఇష్టమైతే దానిపైన మూత పెట్టేయండి. పోపు అనే ఆ ఫ్లేవర్లు అన్నీ బయటికి పోకుండా ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇంగువ వేయలేదు. ఇంగువ వేస్తే ఆ ఫ్లేవర్తో పప్పుచారు మరింత కమ్మగా ఉంటుంది. ఈ పప్పుచారు అంతా కూడా బాగా మరిగిన తర్వాత లాస్ట్లో పోపు వేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చారునంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, వేడి వేడిగా నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. పప్పుచారుని ఇలా గనక చేసుకున్నట్లయితే ఇంట్లో వాళ్ళంతా కూడా ఆహా అనాల్సిందే, అంత కమ్మగా ఉంటుందండి. అన్నం మొత్తం కూడా ఈ పప్పుచారుతోటే తినేస్తారు. ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కేవలం ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు ఉంటే చాలండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే కమ్మని పప్పుచారు అయితే రెడీ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ pappucharu recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పప్పుచారు రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.